తెనాలిలో వాహనదారులందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని 3 టౌన్ సిఐ ఎస్ రమేష్ బాబు సూచించారు. పట్టణంలో మహిళలతో చేపట్టిన హెల్మెట్ అవగాహన ర్యాలీని సిఐ ప్రారంభించారు.
రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా తెనాలిలో మహిళలతో హెల్మెట్ అవగాహన ర్యాలీని నిర్వహించారు. స్థానిక 2 టౌన్ సర్కిల్ కార్యాలయం వద్ద నుండి గురువారం సాయంత్రం చేపట్టిన బైక్ ర్యాలీని 3 టౌన్ సిఐ ఎస్ రమేష్ బాబు ప్రారంభించారు. 2 town CI Ramulu Naik, rural SI Pratap కుమార్తో కలిసి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ మహిళలతో పాటు మహిళా పోలీసు సిబ్బంది హెల్మెట్ ధరించి బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. 2 టౌన్ స్టేషన్ నుండి ప్రారంభమైన ర్యాలీ రజక చెరువు, గాంధీ చౌక్, కొత్తపేట, చినరావూరు పార్కు, బోసురోడ్డు, వహాబ్ చౌక్, రైల్వే స్టేషన్ మీదుగా సాగింది. 2 టౌన్ సిఐ రాములు నాయక్ కూడా బైక్పై హెల్మెట్ ధరించి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ రమేష్ బాబు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని చెప్పారు. అనుకోని విధంగా రోడ్డు ప్రమాదాలు జరిగితే హెల్మెట్ ధరించటం వల్ల ప్రాణాపాయం ఉండదని ఆయన అన్నారు. ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే మహిళలు, పిల్లలు కూడా హెల్మెట్ ధరించాలని సూచించారు.
రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా మన tenali సబ్ డివిజన్ తరపు నుంచి ఈరోజు మహిళలు వాళ్ళు హెల్మెట్ ధరించి వాళ్ళు కూడా పబ్లిక్కి అవేర్నెస్ కోసము ఈ రోజున మా tenali 2 టౌను ఏరియా నుంచి అలానే 1 టౌను, 3 టౌను మొత్తం కవరేజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. దీంట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మహిళలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరైనా కూడా హెల్మెట్ కానీ ధరిస్తే ఒకవేళ చిన్న యాక్సిడెంట్స్ కానీ ఏమైనా జరిగినప్పుడు ప్రాణాలకి ముప్పు లేకుండా ఇమ్మీడియట్గా ఈజీగా సేవ్ అయ్యే కార్యక్రమంలో భాగంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయమని మన జిల్లా నుంచి మా ఎస్పీ గారు, అట్లానే మా tenali డిఎస్పీ గారు అందరూ చెప్పారు. దాని ప్రకారము మేము ఈ రోజున ట్రాఫిక్ రోడ్డు భద్రతా వారోత్సవాల భాగంగా మహిళలతోటి హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నాము.